శ్రీ మాత్రే నమః. జై వాసవి మాతాకి జై. నా పేరు దాచ అశోక్ గుప్తా, ఇప్పుడు ఫౌండర్ చైర్మన్ని ప్లస్ అధ్యక్షుడు నేనే. సుమారు తొంభై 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 నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్లో ప్రతి ముహూర్తం జరిగింది. డిసెంబర్ తొంభై ఆరు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం గణపతి మన గణపతి, Kanyaka Parameswari అమ్మవారు, శివాలయం మూడు విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. నెక్స్ట్ వచ్చి టూ థౌజండ్ సెవెన్లో అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, లక్ష్మీ గణపతి ప్లస్ షిరిడి సాయిబాబా ప్లస్ సుబ్రహ్మణ్య స్వామి, కృష్ణ భగవాన్ మూడు టూ థౌజండ్ సెవెన్లో ప్రతిష్ఠ జరిగింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో ధ్వజస్తంభ కార్యక్రమం ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇంకొక ఇంకో విగ్రహం అమ్మవారి పార్వతీమాత విగ్రహం ప్రతిష్టాపన జరిగింది, దుర్గామాత ప్రతిష్టాపన జరిగింది. అలాగే టెన్ ఇయర్స్ కా టెన్ ఇయర్స్ నుంచి సాయిబాబాకి ప్రతి గురువారము మందిరంలో సుమారు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి అన్నదాన సేవ కార్యక్రమం చేసుకుంటున్నాము. అది భక్తుల సహకారంతో, అందరి సహకారం ఉంటుంది మా గుడిలో. మేము ప్రతి సంవత్సరము ప్రతి కార్యక్రమం కానీ శివరాత్రి ప్లస్ ఉగాది, నవ మన సీతారామ కళ్యాణము, నవరాత్రులు, గురి పౌర్ణమి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ మినిమంగా ప్రతి కార్యక్రమాన్ని రెండు వేల నుంచి మూడు వేల మంది అటెండ్ అవుతారు. ఇక్కడ ఈ గుడి కంటే చాలా భక్తి భావంతో అందరూ వస్తారు. ఇక్కడ అమ్మవారు కానీ ఈ ప్రాంగణము చాలా ప్రసిద్ధి చెందింది. భక్తులు కూడా చాలా అనుకూలంగా ఉంది. వాళ్ళు కూడా మంచి సేవాకార్యం చేసుకుంటుంటారు. వాళ్ళ అనుకున్న కోరికలు చాలామంది తీరుతున్నాయి ఇక్కడ. కాబట్టి చాలా దూరం నుంచి నలభై యాభై కిలోమీటర్ దూరం నుంచి వచ్చే భక్తులు కూడా ఉన్నారు ఇక్కడ. బీబీనగర్ నుంచి కానీ, ఘట్కేసర్ నుంచి కానీ, ఎల్బీనగర్ నుంచి కానీ, ఇక్కడ కీసర్ నుంచి కానీ, ఇంకా దూర దూరం ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కోరికలు చాలా నెరవేరుతున్నాయి. అమ్మవారు కానీ ఈ గుడి ప్రాంగణమే చాలా పవిత్రమైంది.
పొలిటికో ఛానల్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేమందరం బాబా సేవకులం. అయితే గుప్తా గారు మాకు ఈ అవకాశాన్ని ఇవ్వటం ద్వారా బాబా దగ్గర మేము ఎంతో సేవ చేసుకుంటున్నాం. దాదాపు ఒక యాభై అరవై మంది ఫ్యామిలీలు కంటిన్యూగా ఇదే సేవలో ఉండి గుప్తా గారి ద్వారా ప్లస్ మా గురువు గారు అయిన రాజేంద్ర ప్రసాద్ గారు, మైనంపాటి ప్రసాద్ గారు, జ్యోతి గారి ద్వారా వాళ్ళ అనుభవాల ద్వారా షేర్ చేసుకుంటూ బాబా సేవలో అంకితం అవుతున్నారు అందరూ. చాలామంది వాళ్ళ వాళ్ళ అనుభవాలు కూడా చెప్తారు. దాదాపు మేము పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి బాబా సేవలో ఉంటున్నాము. ఈ గుడిలో జరిగే కార్యక్రమాలు చాలా మాకు సంతోషాన్ని కలిగిస్తూ మాకు సేవా అవకాశాన్ని ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ ఏంటంటే బాబా సేవలో జరిగే కార్యక్రమాలు చాలా ఉన్నాయండి. దాని ఆ సేవా సంతోషంతో మేము ఇక్కడ అన్నీ చేయగలుగుతున్నాం బాబావారి బ్లెస్సింగ్స్ ద్వారా. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఆరు గంటలకి అభిషేకం ఉంటుంది. తర్వాత వచ్చి ప్రతి గురువారము అన్నదానం జరుగుతుంది. పల్లకీ సేవ దాదాపు నాలుగు కిలోమీటర్లు ఎక్కడా కూడా జరగదనమాట. లేడీస్ అందరూ వాళ్ళే మోస్తారు, చాలా వెయిట్ ఉంటుంది పల్లకి. అటువంటి సేవా కార్యక్రమాలని బాబా మా చేత చేయించినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం. బాబా వారి సేవ ద్వారా మేము ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. అలా మిగతా భక్తుల అనుభవాలు కూడా మీకు షేర్ చేస్తారని అనుకుంటున్నాం.
నా పేరు సంతోష్ కుమార్ అండి. ఈ గుడి ఫౌండర్ చైర్మన్ వచ్చేసి దాచా అశోక్ గుప్తా గారు, మా మామయ్య అవుతారు. అండ్ First of all like Politikos media వారికి ఇక్కడ వచ్చినందుకు చాలా థ్యాంక్ఫుల్ అండి. గుడి విశేషానికి వస్తే ఏంటంటే ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ అవుతుందండి ఇప్పుడు ఇది మొత్తం గుడి స్థాపించి థర్టీ ఇయర్స్ అవుతుంది మొత్తం. సో మీరు చూసినట్టయితే ఈ గుడికి వచ్చిన ఎట్లుందంటే మొత్తం పాజిటివ్ వైబ్స్ వస్తాయి. వాతావరణం కానీ, ఇక్కడ చెట్లు కానీ, ఇక్కడ మేము గోశాల కూడా ఉందండి. యాక్చువల్లీ మనకి ఆవు దూడలు కూడా ఉన్నాయి. రెగ్యులర్గా చాలా మంది వస్తారండి. అంటే ఇనిషియల్ స్టేజెస్ ఏంటంటే కొంత కొంతమంది వస్తుండే. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్క ఈవెంట్ ఇక్కడ మేము లాస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా బాగా చేస్తున్నాం. అంటే మాకు ఈ ప్రజలు అంటే ఈ ఏరియా నుంచే కాకుండా చాలా దూరం నుంచి కూడా వచ్చే భక్తులు చాలామంది ఉన్నారండి. అండ్ మొన్న రీసెంట్గా మనం చేసిన సీతారాముల కళ్యాణం గురించి మాట్లాడాలంటే కూడా almost two thousand plus members వచ్చారండి కళ్యాణం కూడా. ఇంకేంటంటే మనము రాముల వారు నార్మల్గా వేరే దగ్గర ఎట్లయితుందండి, గుడిలో మాత్రమే రాముల విగ్రహాలు మొత్తం తిప్పుతాం కదా. నార్మల్గా మేము ఏం చేస్తామంటే ఈ ఏరియా కాలనీ మొత్తం మనము అందరినీ ఇన్వైట్ చేసి అందరికీ మనం ఛాన్స్ ఇస్తాం. ఏంటంటే అమ్మవారిని రాముల వారిని కూడా మనము మోసి మొత్తం ఊరేగింపు చేస్తామండి. చాలా బాగా చేస్తాం ఇక్కడ ఈవెంట్స్ అన్ని. శివరాత్రి మాట్లాడితే కూడా శివరాత్రి కూడా చాలా బాగా అవుతుంది. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనకి గురు పౌర్ణమికి అయితే ఇప్పుడు మామయ్య వాళ్ళు చెప్పినట్టు, ఇక్కడ గురువు గారు అందరూ చెప్పినట్టు ఏంటంటే ఎవ్రీ థర్స్డే చాలా మంచిగా అవుతుందండి అన్నదానం. ఇప్పుడు మీరు చూసినట్టయితే almost four to five hundred members every Thursday వస్తారు. ఇంకా మనకి ఆపోజిట్లో కూడా ఒక గోపి మెమోరియల్ స్కూల్ అని చెప్పిందండి, అక్కడి నుంచి కూడా పిల్లలు చాలామంది వస్తున్నాయి, ఇప్పుడు కూడా వస్తున్నారు. ఇంకా ఇనిషియల్ ఏంటంటే త్రీ హండ్రెడ్ మెంబర్స్ అట్లా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే more than four hundred cross అవుతుంది. ఇప్పుడు మనం వండిన దానికి ఒకవేళ తక్కువ పడ్డా కూడా మనం మళ్ళీ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించి మళ్ళీ వండిపించి మళ్ళీ మనం అందరినీ సంతృప్తిగా తినేసి పంపిస్తున్నామండి. నవరాత్రులు కూడా చాలా బాగుంటాయండి ఇక్కడ. నవరాత్రులు, దేవి నవరాత్రులు చాలా మంచిగా అవుతాయి. ప్రతిరోజు అమ్మవారిని మంచిగా తయారు చేసి మార్నింగ్ అభిషేకం మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఇంకా నైట్ వరకు పూజలు అయితేనే ఉంటాయండి. అండ్ ఇక్కడ మనము టెంట్లు వేసి మంచి పందిరి వేసి అన్నీ మంచిగా అమ్మవారిని నిలబెట్టి, ఇంకేంటంటే కాలనీ వాళ్ళ సహకారంతో మళ్ళీ మామయ్య ఉన్నారు, అందరు చాలామంది ఇక్కడ వచ్చి మనము అమ్మవారిని నిమజ్జనం కూడా చాలా బాగుంటుందండి.
శ్రీ గురుభ్యో నమః. అర్హ ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికి నమస్కారం అండి. నా పేరు ఎం రవికుమార్ స్వామి. శ్రీ వాసవి కన్యక పరమేశ్వర దేవతల దేవాలయ ప్రాంగణంలో ఉన్నాను. నేను ఈ దేవాలయంలో ఒక పది సంవత్సరాలుగా అర్చకత్వం చేస్తున్నాను. అలాగే ఈ ప్రతి సంవత్సరం ఈ దేవాలయంలో ఉగాది కానీ, శ్రీరామనవమి కానీ, శివరాత్రి కానీ, అలాగే దసరా మహోత్సవాలు కార్తీక మాస బ్రహ్మాండంగా జరుగుతాయి. అలాగే ఇక్కడున్న కమిటీ మెంబర్స్ కానీ, మన సారు అశోక్ గుప్తా గారు, అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు, సాయిబాబా భక్తులు కానీ సంపూర్ణంగా మాకు అన్ని విధాలు సహకరిస్తారు. ఈ దేవాలయంలో నిత్యం ఏదో విధంగా ఏదో కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే భక్తుల సహకారంతో ప్రతి గురువారం ఒక నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరుగును. నేను ఇక్కడ వచ్చి ఒక పది సంవత్సరాలు అవుతున్నది. అలాగే ఇక్కడే సంపూర్ణంగా స్వామివారి సేవలో సంపూర్ణంగా సేవ చేసుకుంటూ ఉంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు ప్రీతిక. ఈ గుడి ఫౌండర్ చైర్మన్ అయిన దాచా అశోక్ గుప్తా గారి డాటర్ని నేను, సెకండ్ డాటర్ని. ఈ గుడి గురించి చెప్పాలంటే, ప్రత్యేకంగా ఈ గుడి గురించి చెప్పాలి అంటే ఏ గుళ్ళో లేని ఆపర్చునిటీ ఇక్కడ మా డాడీ ఇక్కడ కల్పిస్తారండి. ఇప్పుడు అన్ని గుళ్ళో అందరూ భక్తులు ఉంటారు, కానీ ఇక్కడ మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న శ్రీరామనవమి అయిందండి. ఆ సందర్భంగా అందరూ వచ్చిన భక్తులందరికీ ఆపర్చునిటీ కలిగించారు. కళ్యాణంలో కూర్చోవడానికి కానివ్వండి, ఊరేగింపు కానివ్వండి, అలాంటి ఎన్నో ఎన్నో పూజలు పునస్కారాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ మన మన గుళ్ళో ఇక్కడ Kanyaka Parameswari అమ్మవారు ఉంది, సాయిబాబా ఉంది, సాయిబాబా, గణేశుడు, అయ్యప్ప, హనుమంతుడు, నాగదేవత టెంపుల్ ఉంది. ఎన్నో ఎన్నో రకాలైన ఎన్నో వివిధ వివిధ ఏరియాస్ నుంచి మన టెంపుల్కి వస్తారండి. ఇక్కడ మన మన మందిరంలో ఎవ్రీ థర్స్డే సాయిబాబా ప్రత్యక్షంలో ఎవ్రీ థర్స్డే అన్నదానం జరుగుతుందండి. ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. ఇక్కడ చాలా చాలామంది ఉన్నారు. ఇక్కడ మెయిన్ ఇదేంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళే భక్తులే ప్ర ప్రత్యేకంగా వంట చేసి మరీ వడ్డిస్తారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. అండ్ డెవలప్మెంట్ పరంగా వస్తే డాడీ ఎంతో తన ఇప్పుడే కాదండి, ఎన్నో ఇయర్స్ నుంచి గుడి కట్టిన థర్టీ ఇయర్స్ నుంచి డాడీ జీవితం మొత్తం గుడికి అంకితం చేశాడు. తను ఇంకా ఎట్లా డెవలప్ చేయాలని చూస్తున్నాడు. But we encourage everyone to encourage us, we to support us. Development పరంగా మీకు మీకు వీలైనంత మటుకు ఏదన్నా డెవలప్మెంట్కి మీ మీ తరఫున ఏమని ఇస్తే మనం మన టెంపుల్ ఇంకా డెవలప్ చేయొచ్చు. అందరం కలిసి డెవలప్ చేద్దాం అనేది మా ఆలోచన అండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మునయ్య.
నేను ఈసీఐఎల్ క్రాస్ రోడ్ కమలానగర్లో ఉంటాను. వాస్తవంగా ఈ గుడికి ఇంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల నుంచి పది పది పదిహేను సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది. మేమంతా కూడా ఒక భజన మండలి ఉన్నాము, పదిహేను మంది వరకు. అయితే ఈ గుడి ఒక పది సంవత్సరాల ముందు, పదిహేను సంవత్సరాల ముందు ఇప్పుడు చాలా అభివృద్ధిలోకి వచ్చింది. వాస్తవంగా భజననే కాదు, ఇంకా భజన సత్సంగ కార్యక్రమాలు కూడా అనేకంగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇంకా పర్వదినాల్లో కూడా ఏది శ్రీరామనవమి అయితేనేమి, ఇంకా పండగలు అయితేనేమి, ఇంకా సీతారామ కళ్యాణం అయితేనేమి, శివరాత్రి అయితేనేమి, అప్పుడు అలాంటి రోజుల్లో విశేషంగా పూజలు అర్చనలు జరుగుతాయి. వాస్తవంగా సాయిబాబా గుడి అంటే సాయిబాబా గురించి చెప్పాలంటే తక్కువే చెప్పుకోవచ్చు. ఎన్నో అంటే సాయితత్వంలో ఉన్న వారికందరికీ కూడా ఎన్నో అనుభవాలు ఇచ్చినటువంటి సాయినాథుల వారు చాలా అంటే మాకందరికీ, మా భజన మండలిలో ఉండే వాళ్ళకందరికీ కూడా చాలా ఎన్నో మంచి మంచి అనుభవాలు జరిగాయి. ఒక భజన అయితేనేమి, ఒక సత్సంగం అయితేనేమి, ఎన్నో మంచి కార్యక్రమాలు ముందుకెళ్ళి తీసుకే విధంగా జరిగాయి. ఇక నా విషయంకి వస్తే వాస్తవంగా ఎన్నో ఒడిదుడుకుల నుండి ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు చాలా సమస్యలు ఉండేటువంటి సమస్యలు కూడా వాస్తవంగా ఎన్నో కోర్టు కేసులు కూడా ఉండేటివి. ఆ కోర్టు కేసులన్నీ కూడా మెల్లమెల్లగా, ఒక్కసారిగా కాకుండా మెల్లమెల్లగా ఒక్కొక్క ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మెల్లమెల్లగా చాలా చిన్న కేసులుగా రావడం జరిగింది. ఆ తీర్పు కూడా జడ్జిమెంట్ అయితేనేమి, ఇంకా ఎటువంటి అయితేనేమి అవన్నీ కూడా మాకు అనుకూలంగా రావడం జరిగింది. అట్నే జీవితంలో నా జీవితంలో కూడా చాలా ముందుకు వెళ్ళగలిగే అవకాశము సాయినాథుల వారి యొక్క అంటే భజన ద్వారా ఈ సాయినా సాయినాథుల నుంచి మొదటి నుంచి పారాయణ అయితేనేమి, గురుచరిత్ర పారాయణం, సాయి వ్రతం, సాయి సత్సంగం, సాయి సాయినాథ్ సాయినాథ్ మా జీవిత చరిత్ర ఎన్నోసార్లు పారాయణ చేస్తాం. ఇంకా వేరే దగ్గరలో కూడా పారాయణ చేస్తాం. వాటి ఫలితంగా లేదా సాయినాథుల వారి యొక్క దివ్యచరణ కర్ణాలను పట్టుకొని ఎప్పుడూ కూడా ఉండేదాని దానివల్ల మా జీవితం కూడా ఇంకా ముందుకెళ్ళింది. అదేవిధంగా సాయినాథ్ ద్వారా నేను వేరే దేశానికి కూడా వెళ్ళగలిగాను. రెండు వేల పది పదకొండులో కూడా టీచింగ్ ఫీల్డ్లో ఆఫ్రికా కంట్రీకి ఎరిట్రియాకి వెళ్ళగలిగాను. అయితే అది కూడా సాయినాథుల ద్వారా సాయినాథుల ద్వారా భజన మండలిలో ఉండే ఒక వేరే సత్యనారాయణ బి బేతాళ సత్యనారాయణ ద్వారా ద్వారా వెళ్ళగలిగాను. అట్లా ఎన్నో నా జీవితంలో చాలా ఒడిదుడుకులు జరిగాయి. ఆ ఒడిదుడుకులన్నీ కూడా సాయినాథుల వారు మంచిగా చేశారు. నా జీవితాన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. ఒక చదువు విషయంలో అయితేనేమి, వాస్తవంగా నేను డిప్లొమా చదివి హైదరాబాద్కి వచ్చాను. ఆ టూ థౌజండ్ నైన్ టెన్లో అప్పటి నుంచి కూడా భజన మండలి ద్వారా ఒక బీటెక్ చదవగలిగాను, తర్వాత ఎంటెక్ చదవగలిగాను. అదే అదేవిధంగా పిహెచ్డి పర్స్యూయింగ్ ఇప్పుడు రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది, మధ్యలో అది పర్స్యూయింగ్ ఉంది.
ఒకప్పుడు టీచింగ్ ఫీల్డ్లో ఉండేవాడిని, సాయినాథుల వారి దానివల్ల ఇప్పుడు సాఫ్ట్వేర్ దాంట్లో షిఫ్ట్ అయ్యాను. జీవితం ఆ విధంగానే కాకుండా ఇంకా మానసిక ప్రశాంతత, ఒక మంచి అలవాట్లు అయితేనేమి, మంచి జీవన విధానం అయితేనేమి, ఒక వీరందరి సహకారం వల్ల కూడా మంచి జీవన విధానాన్ని ఇవాళ చూస్తున్నాం. ఇంతకుముందు చాలా ఎప్పుడు కూడా ఆందోళనగా ఉండేవాళ్ళము, ఎంతో ఎంతో టెన్షన్స్ ఉండేవి జీవితంలో. ఆ టెన్షన్స్ని కూడా పోయి ఈ పారాయణ వల్ల, భజన వల్ల, సత్సంగం వల్ల మానవ జీవితం చాలా ముందుకెళ్ళేది అనేదానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
దాదాపు నాలుగు వందల మంది ఈ అన్నదాన కార్యక్రమంలో భాగంగా వస్తారనమాట. దాదాపు నాలుగు దగ్గర సరిపోకపోయినా మళ్ళీ వండి భక్తులకి స్వయంగా పెడతారన్నమాట. మ్యాక్సిమం రెండున్నర మూడు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది దిగ్విజయంగా.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయిరామ్. మేమంతా ఒక బాబా దయ వల్ల, బాబా అనుగ్రహంతో మేమందరము ఈ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము కానీ మిగతా మిగతా సత్సంగాలు, భజనలు అన్నీ జరుగుతూ ఉంటాయి. బాబా దయ వల్ల మేము ఎన్ని చేయగలుగుతున్నాము. అన్నదాన కార్యక్రమం అయితే ఒక ఒక యజ్ఞం లాంటిదే. ఎందుకంటే అది మామూలు విషయం కాదు. అందులో ఏది తక్కువైనా ఏది అటు ఇటు అయినా కూడా చాలా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఆ దాతలు అలాగే ఇస్తున్నారు. మా చేసేవాళ్ళు కూడా మేమంతా ఒక కుటుంబ సభ్యుల్లాగా సాయి భక్తులమైనప్పటికీ ఇంట్లో అసలు ఇంట్లో ఏరే పనులున్నా కూడా అది వాటి గురించి ఆలోచించము. గురువారం వచ్చిందంటే ఇదో ఆయన ఈయన గారి నుంచి మొదలవుతుంది. ఆయన పొద్దున్నే స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత కటింగ్ చేయడానికి ఒక వ్యక్తి, ఆ బాబా సమకూర్చుకున్నారు, మేము చేస్తున్నామని కాదు. ఇక్కడ కటింగ్ చేయడానికి ఒక వ్యక్తి వస్తాడు. ఆయన ఎంత చక్కగా అంటే అంత బాగా కూరగాయలు వస్తాడు. ఆ బాబా సమకూర్చుకోవడం, ఆయన ఇంతకుముందు ఇంకో చోట పనిచేసేవాడు, అలాంటిది ఆ పని మానుకొని దీన్ని కరెక్ట్గా సెట్ అయిపోయారు. ఆయన యూనిఫామ్గా ఎంత బాగా అంటే అంత బాగా కట్ చేస్తాడు. దాని తర్వాత ఇంకో చేసే వాళ్ళందరూ, ఈవిడ ఉందంటే ఈ సరస్వతి ఈమె పేరు, ఈమె కూడా అసలు ఎలా అంటే రెక్కలు ఇంత కూడా ఎంత చాకిరీ అంటే అంత చాకిరీ చేస్తారు అందరూ. ఎవరికి వాళ్ళు కూరగాయలు కోసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు మేము సహకరించుకుంటూ, నువ్వు ఇది చేస్తున్నావు, నేను ఇది చేస్తున్నా, ఆ పోటీ లేదు మాకు. ఎవరు చేయగల శక్తి కొద్దీ వాళ్ళు చేస్తున్నాము మేము. వాళ్ళు ఆయన ఉన్నారంటే ఆయన మధ్యాహ్నం టైం కరెక్ట్గా వస్తారు. మిగతా పనులన్నీ గిన్నెలు అన్నీ సెట్ చేయడం, ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కరు. ఇది ఈ అమ్మాయి ఏంటంటే మొత్తం గిన్నెలు తోమడం కానీ, హౌస్ కీపింగ్ అనుకోండి, మొత్తం నీట్గా అంతా చేసి పెడుతుంది అమ్మాయి. ప్రతి ఒక్కళ్ళండి మా దగ్గర. ఈమె ఇక్కడ అలంకారాలు, ఈ తను తిను వీళ్ళిద్దరు ఇక్కడ మొత్తం అలంకరించడము, బాబా సేవలో ఇక్కడ ఉంటారు వీళ్ళు. ఎక్కువ చా మిక్సీ పని అవన్నీ చూసుకుంటారు. ఇదే విధంగా మాకు ఎటువంటి ఒక అక్క చెల్లెల్లాగా అన్న తమ్ముళ్ళలాగా అంత అంత ఇదిగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అదంతా ఆయన చేయించుకుంటున్నారు, మేము కాదు చేసేది. కాకపోతే మాకు ఈ అవకాశం దొరికింది కాబట్టి మేము చాలా ధన్యులమని మేము ఆలో మా జన్మ ధన్యమైందని అని అనుకుంటున్నాం.
ఎన్నో ఏండ్లు ఆలోచించిన తర్వాత, ఎనిమిదేండ్లు ఆలోచించిన తర్వాత పదో పది తొమ్మిదో ఏట మొదలైంది మా మేమందరం కలిసిన తర్వాత ఈ అన్నదాన కార్యక్రమం. అవి అది ఎనిమిది కిలోలతో మొదలైనది ఇంత పెద్దగా చేస్తామని మేము కల్లో కూడా అనుకోలేము. ఒక వంట మనిషి ఉండరు, ఒక ఏ దేనికి లేదు, మేము మేమే చేసుకుంటున్నాము ఇంత పని. ఇంతమంది మీరు చూశారు కదా, ఇప్పుడు ఎంతమంది వచ్చారన్నది మీరు అందరుగా ఆ నాలుగు వందల మందికి తగ్గకుండా వస్తున్నారు. పంతులు గారు అయితే మాకు ఎంత బాగా సహకరిస్తారంటే, రవి పంతులు ఆయన పేరు రవి, ఆయన అసలు ఒక సోదర భావంతో తప్ప ఇంకా ఆయన పంతులు అన్న అహంకారం కానీ ఎటువంటిది ఏముండదు. ఆయన అన్నదానం ఎంకరేజ్ చేస్తాడు వచ్చిన భక్తులందరికీ, మీరు అదే అన్నదానం చేయించుకోండి మంచి జరుగుతుంది, అలా వచ్చింది వచ్చినట్టు ఆయన ఇస్తూనే ఉంటారనమాట. ఆ రకంగా భక్తులను ఆయన ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు. అది ఆయన సహకారం మాకు చాలా ఉంది ఈ అన్నదాన కార్యక్రమానికి. గుప్తా గారు అయితే చెప్పనే వద్దు, ఆయన పాపము ఆయన హెల్త్ బాగలేకపోయినా కూడా ఆయన ఈ గుడి బాగా, ఈ పవిత్రమైన ప్లేస్ అండి ఇది, ఇది ఈ స్థలం అనేది చూస్తూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళు చాలామంది అంటారు కూడా, ఋషులు తపస్సు చేసే స్థలం లాగుంది ఈ స్థలం అని, ఈ పుణ్యభూమి అన్నట్టే అనిపిస్తుంది, దేవభూమి. అంత మంచి ఇంత పెద్ద సంకల్పం నెరవేరడం అనేది మామూలు మాటలు కాదు. ఒక్కరోజు కరోనా టైంలో కూడా లాస్ట్ పీక్లో మేము ఆపాము, కానీ లాస్ట్ వరకు చాలా వరకు లాక్కొచ్చాము. కరోనా టైంలో కూడా చేయించుకున్నారు బాబా గారు అన్నదానం, అంత బాగా జరిగింది, ఇప్పటికీ జరుగుతుంది, ఇంకా బాగా జరగాలని బాబా ఆశీస్సులు మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.